Journalist మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ వేదికగా ఈ యొక్క సోషల్ మీడియా వేదికగా కొంతమంది ఫేక్ జర్నలిస్టుల గురించి మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ మీద పలు రకాల చర్చలు, పలు రకాల వివాదాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అమిత్ మాల్వియా అనే బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా చూసుకునే వ్యక్తి వాటిని ఫస్ట్ వక్రీకరించి రాయడం. దీంట్లో అదే రోజు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన రోజే హిందూ పేపర్, హైదరాబాద్లో హిందూ పేపర్ వాస్తవంగా రాసినటువంటి మ్యాటర్ని ఆ రోజే ప్రచురించడం జరిగింది. దాన్ని తీసుకొని ఈరోజు నేషనల్ నేషనల్ పర్సెప్షన్ని, నేషనల్లో ఏంటంటే రేవంత్ రెడ్డి గారు బాధ్యతారహితంగా మాట్లాడిర్రు. చట్టాలు ఉన్నప్పుడు చట్టాలు చేయాల్సిన పనిని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అలాగా మాట్లాడటం, ఏదైతే ఫేక్ జర్నలిస్టుల గురించి వాళ్ళు చేసే కామెంట్ల గురించి మాట్లాడుతూ వారిని బట్టలు ఉడది కొట్ట కొట్టాలని చెప్పి అన్నాడని చెప్పి ఏదైతే ఇక్కడ పత్రికలు కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి క్లారిఫికేషన్. ఫస్ట్ మీరు దీన్ని ఒకసారి చూడండి. ఇది యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంటంటే ఫేక్ జర్నలిస్టుల వల్ల యాక్చువల్ జర్నలిజానికి నష్టం జరుగుతుంది. ఎవరైతే జర్నలిస్టులు చాలా ప్రొఫెషనల్గా ఉండే జర్నలిస్టులు వాస్తవాలు ప్రజలకు తెలవాలని చెప్పి జర్నలిజం చేసేటువంటి జర్నలిస్టులకు ఈ ఫేక్ జర్నలిజం తోటి జనాలను తప్పుదోవ పట్టించి వాళ్లకు నచ్చిన వారి కోసము వారికి ఏదో విధంగా ఆర్థిక లావాదేవీలు ఉండి వాళ్లకు లాభం జరిగే విధంగా ఉన్న వారి కోసం ప్రోత్సహించే విధంగా వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్న దాని గురించి మాట్లాడింది. మీరు చూసిర్రు కొన్ని యూట్యూబ్ ఛానల్స్, అవి రిజిస్టర్డ్ కావు, అవి సెటిలైట్ ఛానల్స్ కూడా కావు, కానీ వాళ్ళు ఏ విధంగా రాజకీయ పార్టీలో నాయకుల గురించి మాట్లాడటం ఒక ఎత్తు అయితే నాయకుల కుటుంబ సభ్యుల గురించి అసలు మాట్లాడుకోలేని, నేను ఇక్కడ మీడియాలో చెప్పలేని పదజాలంతో ఇంటికాడ ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మీద మాట్లాడినప్పుడు మరి బీజేపీ నాయకులు అమిత్ షా గారైనా మోడీ గారైనా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులైనా మరి వారి కుటుంబ సభ్యుల మీద ఎవరైనా అలాగే మాట్లాడితే ఉపేక్షిస్తారా అని అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు people could be stripped for object objectionable comments అని చెప్తూనే అక్కడున్నటువంటి పార్లమెంట్ అంటే మన అసెంబ్లీ అఫేర్స్కి సంబంధించినటువంటి మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని, శ్రీధర్ బాబు గారు మీరు ఇమీడియట్గా ఇటువంటి సంఘటనలు అంటే ఇటువంటి ఫేక్ జర్నలిస్టులు చేస్తున్న ప్రచారాన్ని అడ్డుకట్టలు వేయడానికి ఏదో ఒక చట్టం రూపొందించాల్సిన అవసరం ఉంటుందని కూడా అదే సభలో మాట్లాడింది. అంటే రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంటంటే కొంచెం హార్ష్గా మాట్లాడింది వాస్తవమే. హార్ష్గా మాట్లాడుకుంటూనే ఒక చట్టాన్ని తయారు చేసి చట్టం ద్వారా వీళ్ళందరినీ శిక్షించ శిక్షించబడే లెక్క చేయాలని చెప్పారు తప్ప నేను శిక్షిస్తా అని ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఏదో పోయి ఆయన రోడ్ల మీద వాళ్ళని గుంజుకొచ్చి వాళ్ళని తంతా అని అనలే. ఆయన అన్నది ఏంది, ఇటువంటి వాళ్లకు చట్టం తీసుకురావాలి, బట్టలు కూడా తీయాలి వీళ్ళు అని చెప్పిండు. ఎందుకంటే వీళ్ళు కావాలని సమాజాన్ని, సమాజంలో ఉన్న ప్రజలను, సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులను, నాయకులను, వారి కుటుంబ సభ్యుల గురించి చెడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏమంటారు, ప్రజలను అట్లా అంటారు అంటారు. ప్రజలను అనలే ముఖ్యమంత్రి గారు. ఈ బీజేపీ అమిత్ మాల్వియా గారు ఏం చెప్తారంటే ముఖ్యమంత్రి అయి ఉండి ప్రజల గురించి అట్లా మాట్లాడతారు. ప్రజల గురించి ఎందుకు మాట్లాడతారండి ముఖ్యమంత్రి? ప్రజల గురించి మాట్లాడలే. ఎవరైతే జర్నలిస్ట్ అని ముసుగులో వాళ్లకు జరుగుతున్నటువంటి లాభం కోసం వాళ్లకు నచ్చిన వారికి అనుకూలంగా బాధ్యత గల ఎన్నుకో ఎన్నుకోబడ్డ నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నాయకులు, మంత్రులు, మంత్రి స్థాయి నాయకులను వారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడిన దాని గురించి తప్పుపట్టడం జరిగింది. రెండో విషయం మీరు చూస్తున్నారు, ఈరోజు కూడా కేటీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణ రైజింగ్ ఆ తెలంగాణ ఫాలింగ్ అంటుండు. మీరు పది సంవత్సరాలు చేసిందే తెలంగాణ లూటింగ్, మేం తెలంగాణ రైజింగ్ చేద్దామని వచ్చినాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ గురించి గత పది సంవత్సరాలలో జరిగినటువంటి నష్టాన్ని వివరిస్తూ టీఏడిఏలకు సంబంధించినటువంటి మాటలు ఏదైతే మాట్లాడిండో ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, పోయిన ప్రభుత్వంలో ఒకటో తారీఖు కూడా జీతాలు రాకున్నా ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకటో తారీఖు జీతాలు వేస్తుంది. టీఏడిఏల విషయంలో ఏదైతే కౌన్సిల్ల ప్రశ్నకు జవాబిస్తూ కొన్ని రోజులు ఓపికతో ఉండాల్సిందిగా, వీలైనంత త్వరగా అన్నీ చేస్తాం, మీకు అన్నీ తెలుసు, ఎందుకంటే మీరు ఈ రాష్ట్రంలో కీలకంగా ఉద్యోగాలు చేస్తూ ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి తెలిసిన వారుగా చెప్పింది తప్ప దాన్ని కూడా ఇక్కడ కొన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు నేషనల్ పాలిటిక్స్లో. ఇటు బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఒకటే ఒక పని పెట్టుకుంది, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎలా బద్నాం చేయాలని. మరి తెలంగాణ ఈరోజు కష్టాలలో ఉంటే, ఒకవేళ తెలంగాణకు నిజంగానే ఆర్థికంగా లోటు ఉంటే మిగతా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలకు కూడా ఈ బాధ్యత ఉందనేది మర్చిపోవద్దు. మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకునే తీసుకుపోయే ప్రయత్నం చేయాలి తప్ప అక్కడ జరుగుతున్న పరిణామాన్ని రాజకీయ లబ్ధి కోసము తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద దుమ్మెత్తిపోయడానికి ప్రయత్నం చేయొద్దని నేను ముఖ్యంగా బీజేపీ ఎంపీలకు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లు, బీఆర్ఎస్ వాళ్ళకంటే ఏం పని లేక పిట్టగోడల మీద కూర్చొని మాట్లాడుకునే అర్హత ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఏం లేవు, ఆడ లోకల్లో లేరు, ఈడ లేరు. ఈడ లోక్సభలో అయితే జీరోనే. మరి వాళ్ళకి ఏడ మాట్లాడేది లేదు చట్టసభలలో. వాళ్ళు అవసరమైతే ఆడ అసెంబ్లీ పిట్టగోడ మీద కూర్చోవచ్చు, ఈడొచ్చి తెలంగాణ భవన్ పిట్టల గోడ మీద కూర్చొని మాట్లాడుకుంటూ వచ్చిపోయేటోనికి చెప్పుకుంటా పనికిరాని ముచ్చట్లు చెప్తే తప్పులేదు. కానీ బీజేపీ వాళ్లకు తెలంగాణ ప్రజలు ఎనిమిది మందిని గెలిపించి పంపించింది తెలంగాణ కోసం పనిచేయడానికి. వాళ్ళు పిట్టగోడ మీద మాట్లాడుతున్నారు కదా అని చెప్పి మీరు వాళ్ళ మాటలలో పడి మీరు కూడా పిట్ట మాటలు మాట్లాడొద్దని నేను చెప్తున్నా. మీకు చాలా బాధ్యత ఉంది. మన రాష్ట్రాన్ని మీ ఎనిమిది మంది ఎంపీలు మేము అందరం కలిసి ఈ బడ్జెట్ సెషన్లో, ఇప్పుడు రైల్వే బడ్జెట్ నడుస్తుంది డిస్కషన్స్, ఈ బడ్జెట్ సెషన్లో మనం సానుకూలంగా మాట్లాడి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ కానీ పెండింగ్ పెండింగ్ నిధులు కానీ తెచ్చుకునే ప్రయత్నం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. తెలంగాణ లూటింగ్ అనేది వాళ్ళు పదేళ్లలో చేసిన పని. ఇవాళ ఒకటే ఒకటి చెప్తున్నా తెలంగాణ ప్రజలకు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం మీద నాలుగు నెలలు, దీంట్లో ఐదు నెలలు కేవలం ఎలక్షన్ కోడ్లనే పోయింది, తొమ్మిది నెలల పాలన. రెండు వేల పద్నాలుగుల కొత్తగా రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు ఆ రోజు వాళ్ళు చేసిన పద్నాలుగు నెలల పాలనకు ఈరోజు జరుగుతున్న పద్నాలుగు నెలల పాలనను కంపేర్ చేద్దాం ఫస్ట్. ఎందుకంటే మిగులు రాష్ట్రంగా ఉన్నప్పుడు వచ్చి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు లూటీ కాబడి రాష్ట్ర ఖజానాను దోసుకొని పోయినాక వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన మీద మనం మాట్లాడాలి. మా హయాంలో ఏం జరిగిందని గొప్పలు చెప్పుకోవడం కాదు, మీ హయాంలో తెలంగాణ ఆర్థిక వనరులు అన్నీ చక్కగా ఉన్నప్పుడు మీరు వచ్చి హయాంలోకి వచ్చిర్రు. మా హయాంకి వచ్చేసరికెల్లా నలభై వేల కోట్లు ఇంకా బకాయిలు కాంట్రాక్టర్లకు పెట్టిర్రు. కాలేజీలకు వాటికి ఇన్స్టిట్యూషన్స్కి ఏదైతే ఉచిత విద్య మీద ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్లు కూడా ఇవ్వకుండా మీరు పారిపోయినరు. మీరు ఈరోజు రోజు పొద్దున మధ్యాహ్నం రాత్రి మూడు పూటల మీకు ఒకటే ఒక పని, ఉన్న ప్రభుత్వాన్ని ఎట్లా నిందల పాలు చేయాలని. హరీష్ రావు గారు నిన్న వాళ్ళ మామ జాతి పిత అట. దేనికి జాతి పిత?